ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు స్వాగతం పలుకుతూ అందరికీ మకర సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. అందరికీ ఆ మకర సంక్రమణంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మకర రాశిలో సంచారం చేసినప్పుడు అందరికీ శుభాన్ని, జ జయాన్ని, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది. అలాగా పదహారో తారీఖు నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి వారి యొక్క ఆజ్ఞ మీ పైన ఉంది అని చెప్పి మీరు గుర్తు పెట్టుకోగలగాలి. అంటే కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు మీ పైన ఉంటేనే ఇన్ని లక్షల వీడియోల్లో ఈ వీడియో చూసే భాగ్యం మీకు కలిగిందని, అలాగే కాళభైరవ స్వామి వారి యొక్క మంత్రనామ జపం చేసే సమయం ఆసన్నమైంది కనుక కలియుగ కాలంలో కష్టాలను, నరదృష్టిని, శత్రు ప్రభావాలను, తాంత్రిక ప్రభావాలను తొలగించుకునే సమయం ఆసన్నమైంది అనేది చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, అలాగనే కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగార రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో బుధ సంచార స్థితి, మకర రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచార స్థితి, కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. పుష్యమాసంలో బహుళాష్టమి, అమావాస్య, బుధవారము, ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా వృశ్చిక రాశి వారు ఎలాంటి విధి విధానం పాటించడం వలన జాతకంలో ఉండబడినటువంటి అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ శని సంచార స్థితి తొలగించుకొని ఐశ్వర్యానికి, ఆనందానికి, విజయానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వారందరూ కూడా వృశ్చిక రాశి జాతకులే. వృశ్చిక రాశి యొక్క అధిపతి వచ్చి కుజ భగవానుడు. వీరికి రెండవ స్థానంలో బుధుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన ధనపరమైన చిక్కులు తొలగిపోతున్నాయి. పెట్టుబడులు, ఆకర్షణ, బుద్ధి, జ్ఞానము, సత్ప్రవర్తన, సభల యందు, సమావేశాల యందు మాట్లాడే అవకాశం, రాజసన్మానం, గజ సన్మానం వీరు సొంతం కాబోతున్నాయి. అలాగా తృతీయంలో రవి సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు ఆరోగ్యము, అన్నదమ్ములతో వాగ్వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలిగితే చాలా మంచి కాలం. అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ శని. మీరు డబ్బులు ఇచ్చారా తిరిగి రావు, తెచ్చుకున్నారా సకాలం కన్నా వాళ్ళు ముందే అడిగి మీ స్థిరచరాస్తులను ఎలా తీసేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. బ్యాంకు లావాదేవీలు, ఓటీపీలు మీ జన్మ నక్షత్రం రోజున, అష్టమి, అమావాస్య తిథుల ఎందున యంత్రాలతో, ఆయుధాలతో చెలగాట మాడవద్దు. ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోండి. దూరావాయు జల ప్రయాణాలలో ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. అదే కాకుండా సంతాన స్థానంలో రాహు ఉండడం వలన పిల్లలు, చదువులు, అభివృద్ధి, విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కార్యక్రమాల్లో విజయం మీ సొంతం కాబోతుంది. సప్తమంలో గురు సంచార స్థితి ఉండడం వలన విద్య, ఉద్యోగము, విదేశానము, ప్రేమికుల మధ్య మంచి యోగ్యత, భార్యాభర్తల సత్ప్రవర్తన వలన చాలా మంచి కాలంగా భావించే పరిస్థితి ఉంటుంది. భాగ్యస్థానంలో కుజుడు నీచబడడం వల్ల భార్యాభర్తల మధ్య వేరే వాళ్ళు సలహాలు సూచనలు తీసుకోవడం వలన ఎడబాటయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగే లాభస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూరపు చూపు, ప్రయాణము, ఏకాగ్రత, లక్ష్యంతో ప్రయాణం చేయగలిగితే వృశ్చిక రాశి వారికి ఎనలేని యోగం మీ సొంతమవుతుంది. కనుక ఒక ఎరుపు రంగు గుమ్మడికాయను కట్ చేసి ఇంట్లో కాళభైరవ స్వామి యొక్క సౌభాగ్య ముడుపును దీపాన్ని పెట్టగ పెట్టగలిగి మరుసటి రోజున ప్రవహించే నీటిలో కానీ తెల్లజిల్లెడు వృక్షం దగ్గర పెట్టి రాగలిగితే కష్టాలన్నీ తొలగిపోయి ఐశ్వర్యం స్వాగతం పలుకుతారని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఇన్ని వేల వీడియోల్లో ఈ యొక్క వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కష్టాలకు ఈ రోజు నుంచే పులుస్టాప్ పెట్టి కాళభైరవ స్వామిని స్మరణ చేసి అని ఇంటికి స్వాగతం పలికే సమయం ఆసన్నమైంది. ఐశ్వర్యం వృశ్చిక రాశి వారి సొంతం కాబోతుంది. వ్యవసాయ సోదరి సోదరీమణులు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, షేర్లు మార్కెట్లు, అలాగే మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారందరికీ కూడా ఈ యొక్క పరిక్రయ ఈ యొక్క పూజా కార్యక్రమం అవసరం అని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. మనకు జనవరి నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఇరవై రెండవ తారీఖున పుష్యమాస బహుళ అష్టమి సందర్భంగా కాళభైరవ స్వామి యొక్క స్మరణ, దీపము, ముడుపు, పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన సకల అష్ట కష్టాలన్నీ తొలగిపోయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చివరార్థం వరకు ఐశ్వర్యం స్వాగతం పలకొచ్చు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. ఇరవై తొమ్మిదవ తారీఖున పుష్యమాస బహుళ అష్టమి బుధవారము ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా అమావాస్య సందర్భంగా కాళభైరవ స్వామి వారికి స్మరించుకోవడం, ఇంటికి మంత్రం ద్వారా ఆయనకు స్వాగతం పలకడం, ఇంట్లో కూష్మాండ దీపాన్ని పెట్టడం, ఇంట్లో ఒక ముడుపు కట్టడం వలన గృహంలో ఉండబడిన వాస్తు, నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలా కుదరలేనటువంటి పక్షంలో ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ పేరు పైన ఈ అష్టమి రోజున అమావాస్య బుధవారం ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారు, ఉద్యోగ ప్రయత్నం చేయాలి అనుకున్నవారు, విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నవారు, కోర్టు సమస్యలు, భూ సమస్యలు, శత్రు సమస్యలు ఉండబడిన వారు తొలగించుకోవడానికి ఇది అద్భుతమైనటువంటి సమయము అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అలా కుదరలేని వారు కింది నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా చేయించి మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమము, ముడుపు, దీపాన్ని ఏర్పాటు చేయించి ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించి చేయించి మిమ్మల్ని కాళభైరవ స్వామికి ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. ఇంకొను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. అనగా ఈ కంచు పాత్ర మనం ఇంట్లో పెట్టుకుని ఏం చేయాలో నేను చెప్తాను చూడండి. ఈ శబ్దాన్ని ఇలా అన్న అలా అన్నట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఇలాగా శబ్దాన్ని సృష్టించడం వల్ల మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం, గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో రాష్ట్రంలో దేశ సంచరించే మహాలక్ష్మి ఇంట్లోకి రావడం, ప్రశాంతమైన వాతావరణం, ఇంట్లో భార్యాభర్తల మధ్యలో గొడవలు కానీ, పిల్లల చదువులో ఏకాగ్రత కానీ, ఉద్యోగంలో కానీ, అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ వ్యాపార ఆకర్షణ, నరదృష్టిని తొలగించుకొని మనం ఏదైతే అనుకుంటామో ఆ శబ్ద తరంగాల ద్వారా మనకు ఆ పని వశమవుతుంది. కనుక కాళభైరవ స్వామికి ఆశీస్సుల చేత మంత్ర సాధన మంత్రాన్ని ఇలా చెప్పుకుంటూ ఇంట్లో తిప్పడం వలన అద్భుతమైనటువంటి వ్యాపార ఆకర్షణ, జన ఆకర్షణ, ధన ఆకర్షణ, శక్తి ఆకర్షణ మన సొంతం అవుతుంది. కనుక ఈ పాత్ర మనకు కావాలి అన్నట్లయితే ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీకు ఈ పాత్రతో పాటు కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము, కాలికి చేయి కట్టుకునే నరదృష్టి నివారణ ఆ రక్షా కవచాలు మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి స్వామి యొక్క ఆశీస్సులు పొందించి ఇరవై ఏడు రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక కాళభైరవ స్వామిని స్మరణ చేద్దాం, కాళభైరవ స్వామికి ఆశీస్సులు పొందుదాం. ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి ఆజ్ఞ మీ పైన ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. కష్టాలకు ఫుల్ స్టాప్ పెడదాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదామని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి సమయం, మీ పేరు, డేటు, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మనము సవివరంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తరచూ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి అమ్మాయిని కానీ ఎలాంటి అబ్బాయిని వివాహం చేసుకోవడం వల్ల వారికి ఎలాంటి యోగాలు ఉంటాయో కూడా తెలుసుకునే మానవ ప్రయత్నం చేద్దాం. అలాగనే వివాహ తదనంతరము వారి యొక్క యోగము, వారి యొక్క పరిస్థితి, వాళ్ళకు ఎలాంటి ఐశ్వర్యాలు ఉన్నాయో కూడా తెలియచేయడం జరుగుతుందని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. అలాగనే వివాహమైనటువంటి దంపతులు తరచుగా గొడవ పడుతున్నారా, ఒకరి యొక్క అభిప్రాయాన్ని మరొకరు ఏకీభవించడం లేదా, ఇంట్లో పరిస్థితుల ప్రభావంతో అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారా? అలా కాకుండా వివాహ తదనంతరము మీరందరూ కూడా ప్రశాంతమైన శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటున్నారో అలా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంటుంది. చాలామంది అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోవడం, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉండడం, ఎవరి గృహాల్లో వాళ్ళు ఉండడం, పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలతో తిరుగుతూ పిల్లల యొక్క జీవితాన్ని దుర్భరమైన పరిస్థితి చేసే పరిస్థితి కనపడుతుంటుంది. అలాంటివి ఏమీ లేకుండా మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీ కుటుంబం పది మందికి ఆదర్శంగా వంతంగా ఉండగలగాలన్నట్లయితే చిన్న ఈ వీడియో ఫోన్ కాల్ ద్వారా మీరు ఆ సమస్యని పరిష్కరించుకొని కలిసి ఉండాలనేటువంటిదే చిన్న సంకల్పం. కనుక అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలని కూడా మనం కోరుకుందాం. అలాగనే నూతనమైన వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్నారా? ఎలాంటి రంగులు, ఎలాంటి బండి నెంబర్లను మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగనే ఈ సంవత్సరం అంతను కూడా జాతకాన్ని తెలుసుకొని ముందు ప్రయాణం చేయగలిగితే బంగారు భవిష్యత్తుకు స్వాగతం పలకొచ్చు అని చిన్న విన్నపం. కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగా ఈ పాత్ర యొక్క విశిష్టతను మరొక్కసారి మనం విందాం.
ఈ శబ్ద తరంగాన్ని సృష్టించడం వలన అదృష్టం, ఆనందం మన సొంతం అవుతుంది. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలన్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ని ఆల్ అన్న బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడి భగవంతుడి ఆశీస్సులు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు.